గోవిందా! భైరవ స్వామి గోవిందా!
హాయ్ అండి. థంబ్‌నెయిల్ చూస్తేనే ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదండి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది. మీకు ఫుల్గా క్లారిటీగా చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా ఉంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దండి.
సాటర్డే ఈవినింగ్ 5కి స్టార్ట్ అయ్యామండి. 9:30 అయింది మేము టెంపుల్కి వెళ్ళేసరికి. నేను రూట్ మొత్తము రిటర్న్ వచ్చేటప్పుడు రూట్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నైట్ కదా, సరిగ్గా కనిపించదు రూట్, కాబట్టి రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
వెళ్ళాము ఏంటి అక్కడ టెంపుల్ అవి ఫస్ట్ మొత్తం చెప్పి లాస్ట్లో మీకు రూట్ ఎలా వెళ్ళాము ఏంటి అనేది లాస్ట్లో చెప్తాను. చాలా వరకు వాయిస్ ఓవర్ లేకుండా ఒరిజినల్ ఆడియోనే పెడుతున్నానండి, మీకు అందుకే చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా ఉంటుందని చెప్తున్నాను. స్కిప్ చేయకోకుండా చూడండి.
కడుక్కుంటాను. ఇప్పుడు కాదురా, ఇప్పుడు అయిపోతుంది.
లోపల పెట్టుకో, చేయి లోపల పెట్టుకో.
వాడు గోవిందా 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 భైరవ స్వామి గోవిందా.
ఇద్దరు ఇద్దరు తీసుకో అయ్యా.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. నైట్ 9:30 అయింది మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి. ఇంకా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు, టెంపుల్లో భజన చేస్తున్నారండి. ఇప్పుడు శనివారం నైట్ కదా, ఇంకా ఇక్కడ శనివారం ఆదివారం మాత్రమే ఉంటారండి, ఇంకా మిగతా టైంలో ఉండరు. భజన నైట్ కదా, అసలు ఏం సరిగ్గా కనిపించట్లేదు. అటు సైడ్ కొలన్లు ఉన్నాయండి, నైట్ కాబట్టి ఏం కనిపించట్లేదు. ఇంకా మేము టెంపుల్ నుంచి వచ్చేసి నైట్ ఫుడ్ అయితే తిన్నామండి, పప్పు అన్నం నైట్కి.
నైట్ మేము వచ్చేసరికి ఇక్కడికి చాలా మంది వచ్చేసారు. శనివారం నైట్ కి స్టే చేసి మార్నింగ్ కి ఆటలు కోళ్ళు పెట్టుకునే వాళ్ళు పెట్టుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచి రిటర్న్ అవుతారు. ఇంకా ఫుడ్ అయితే తినేసి ఇంకా అన్ని ఎక్కడక్కడ అంటే తిన్నవి అవన్నీ ఎక్కడక్కడ పెట్టుకొని ఇంకా పట్టాలు వేసుకొని కొంతమంది ట్రాక్టర్లో పడుకునే వాళ్ళం ట్రాక్టర్లలో కింద పట్టల మీద కొంతమంది పడుకున్నామండి. సండే మార్నింగ్ 6 కండి వీడియో. ఇప్పటికే కొంతమంది ఆటలు పెట్టేసుకున్నారు, ఇంకొంతమంది స్నానాలు చేస్తున్నారండి. మేము కూడా స్నానాలు చేసేసి టెంపుల్కి వెళ్తాము. మేము ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా వదిన పిల్లలవి పుట్టు వెంట్రుకలు తీపించుకోవడానికి వచ్చామండి. ఇక్కడైతే చిన్న బాబుకు గుండు చేస్తున్నారండి, ఇంకా పెద్ద బాబుకు కూడా చేస్తారు. వెంట్రుకలు తీపించుకున్న తర్వాత నీళ్ళల్లో మునిగి బోనం వండుకొని మల్లాలమ్మ తల్లి దగ్గర ఆటలు పెట్టుకున్నామండి. అప్పుడు అందరం తడి బట్టలతో ఉన్నాము, అందుకే వీడియో షూట్ చేయలేదు. ఈ ఆటలు పెట్టుకునే వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇక్కడ మీకు ట్యాంకీ లాగా కనపడుతుంది కదండి, అక్కడే స్నానం చేసేది. ఇంకా ఇక్కడ రూమ్ ఉంది కదా, రూమ్ కనపడుతుంది కదా, ఇంకా ఆ రూమ్ పక్కన ఇంకొక రూమ్ ఉందండి. ఆ రూమ్స్ లో డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. మేము దర్శనం చేసుకొని వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని టిఫిన్ తినేసి ఇంకా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేస్తున్నారండి ఆఫ్టర్నూన్ కి. ఇక్కడ వదినకు వడిబియ్యం పెడుతున్నారండి. పిల్లలకి వెంట్రుకలు తీపించుకున్నప్పుడు వడిబియ్యం పెడతారు కదండి. వడిబియ్యం వేయడం అయిపోయిన తర్వాత మేము కొండ మీదకి వెళ్ళామండి మట్టి తీసుకొచ్చుకోవడానికి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ కొండలో మన్ను తీసుకెళ్తారండి. పొలంలో చల్లుకుంటే చాలా మంచిదని, పురుగు అవి ఏమన్నా ఉన్నా పైరు బాగా వస్తుందని ఒక నమ్మకం అండి. ఇక్కడ మట్టి ఖచ్చితంగా తీసుకెళ్తారు.
ఆ సన్న సన్న రాళ్ళు తీసేసి ఆ రాయి వచ్చేదమ్మతి. కూర్చో చేతమా రాళ్ళు ఇవి.
ఆడంచి చూసినారు. ఇదంతా బయట అమ్మ ఇలా మొత్తం అమ్మ రాయిలు బైరన్కి వస్తాయా?
బైరన్ కొండనే ఇది.
ఇది కొన్న అవి ఉన్నారు బైరన్ స్వామి. పోయి ఆడ మైకో పెట్టద్దు బైరానికి. కాదేనా
ఆ, దిగు. అట కూర్చో.
కూర్చుంటారు.
మన్ను తవ్వుకొని కిందికి వెళ్ళామండి. కింద ఇంకా లంచ్కి ప్రిపేర్ చేస్తున్నారు.
నువ్వే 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 కానీ ఇంకా.
నిన్నే పోతే మనం
ఆమెకి ఎందుకు కూర్చోబెట్టుకున్నాను?
ఏం వదల కత్తి ఏరవాడు కొత్త
ఓ, చేయి పెట్టు నువ్వు బేబీ అని. ఆ. ఆ.
అంబుదాడే నిన్న.
మెల్లగా, మెల్లిగా.
ఇప్పుడైతే మీకు Bhairava Kona స్టోరీ చెప్తాను. ఈ కొండ చుట్టుపక్క ఉన్న గ్రామాల్లో ఉండే వాళ్ళు మేకలు, ఆవులు మేపుకోవడానికి ఈ కొండకు వచ్చేవాళ్ళంట. కొండలో నీటి కొరత ఎక్కువ ఉండేదంట. ఈ భైరవుడు అనే ఆయన శివుడికి మొక్కుకొని నా ఆవులకి నీళ్ళు ఇస్తే నేను నా తలని నరికేసుకుంటాను అని మొక్కుకున్నాడంట. మొక్కుకున్నప్పుడు ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఆ ప్లేస్లో ఆయన తల నరికేసుకున్నాడంట. అక్కడ గంగమ్మ ఉద్భవించిందంట. కొండ కింద ఒక పేటలో నుంచి గంగమ్మ ఉద్భవించిందంట. చూడండి, మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇక్కడ ఆయన చెట్టుకి తలను ఆయన వెంట్రుకలతో కట్టేసుకొని గొంతును కోసుకున్నాడంట. అక్కడే ఆ తలను కోసేసుకున్న తర్వాత మొండెం అనేది కింద పడుతుంది కదా, ఆ పడిన ప్లేస్లోనే మొండెము ఒక శిలను ఏర్పాటు చేసినారు. పక్కన సమాధిని ఏర్పాటు చేసినారు. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి సమాధి. అక్కడ తల మాత్రమే ఉంటుంది ఆ సమాధి పైన. మీకు ఇప్పుడు వాటర్లో చూపించాను కదా, అక్కడ మొండెం ఉంటుంది. ఇక్కడ కొలంలో చూస్తున్న వాటర్ అంతా మనకు ఆ నీటి ఊటలో నుంచి వచ్చే వాటరే. ఈ కొండ మొత్తంలో ఆ నీటి ఊట నుంచి వచ్చే వాటరే ఉపయోగిస్తారండి ఇక్కడ తాగడానికి కానీ, అంటే స్నానం చేయడానికి, ప్రతి ఒక్కదానికి అదే వాటర్ యూజ్ చేస్తారు. ఆ వాటర్ తాగడం వల్ల, స్నానం చేయడం వల్ల రోగాలతో బాధపడుతున్న వాళ్ళకు నయం అవుతుందని నమ్మకం ఇక్కడ. ఇక్కడ నేను మీకు చెట్టును చూపిస్తున్నాను కదండి. ఈ చెట్టుకు చీర కొంగు చింపి రాయి పెట్టి కడితే, ఉయ్యాలలాగా కడితే సంతానం ఇస్తారని నమ్మకము. ఇది శివాలయం ఎదురుగా ఉంటుంది. శివాలయం పక్కకు కళ్యాణ కట్ట ఉంటుందండి. చూపిస్తున్నాను కదా కళ్యాణ కట్ట. కళ్యాణ కట్ట పక్కన రాముల వారి గుడి ఉంటుంది. ఆ గుడి పక్కన మనకు కూల్డ్రింక్స్ అవి ఇవి దొరుకుతాయి కొన్ని. ఇది శివాలయంలో గర్భగుడిలో ఈశ్వరుడు అండి. నేను వీడియో తీయలేదు, ఫొటోస్ మాత్రం యాడ్ చేస్తున్నాను. రాముని గుడి కిందన మల్లాలమ్మ గుడి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇది మల్లాలమ్మ గుడి, మల్లాలమ్మ తల్లి అండి. నేను ఫొటోస్ మాత్రమే యాడ్ చేస్తున్నాను, వీడియో తీయలేదు. మేము తడి బట్టలతో దర్శనానికి వెళ్ళడం వల్ల నేను వీడియో అప్పుడు తీయలేదు. తర్వాత ఫొటోస్ మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకు శివుడు, అమ్మవారు, రాముల వారు, మల్లాలమ్మ తల్లి, భైరవ స్వామి దర్శనమిస్తారు. మనకు భైరవ స్వామి సమాధి పక్కకు ఇంకొన్ని సమాధులు కనపడతాయండి. ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, అవి కొంతమంది భైరవ స్వామి వాళ్ళ వారసత్వం వాళ్ళవి అని అంటారు, కొంతమంది ఆయనతో ఉన్న ఆవులటి అంటారు. క్లారిటీగా అయితే తెలీదండి. ఇంకా మేము మన్ను తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ టెంపుల్స్లోకి వెళ్ళాము. అక్కడ జ్యూస్ అవి తాగేదానికి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్లేస్లో మనకు టెంకాయలు, ఇటు సైడ్ జ్యూస్ అవి దొరుకుతాయండి. రాముల వారి గుడి ఎదురుగా, రాముల వారి గుడి పక్కకే మల్లాలమ్మ గుడి ఉంటుందండి. మల్లాలమ్మ తల్లి దగ్గర యాటలు, కోళ్ళు పెట్టుకునే వాళ్ళు కోళ్ళు పెట్టుకుంటారండి.
ఇక్కడ శనివారము ఆదివారం మాత్రమే జనం ఉంటారండి, ఇంకా మిగతా రోజుల్లో ఉండరు. శివరాత్రికి బాగా జరుగుతుందండి ఇక్కడ జాతరలాగా. ఇంకా మిగతా ఆదివారాలు మాత్రమే ఇక్కడ జనం ఉంటారు. చూడండి, మీరు వీడియోలో చూస్తున్నారా, అక్కడ 2 మోటార్లు పెట్టి మనకు ట్యాంకీలలోకి వాటర్ పంపిస్తున్నారండి. ఆ వాటర్నే మనం తాగడానికి, స్నానాలకు ఉపయోగిస్తున్నాం అక్కడ టెంపుల్లో.
ఇటు చూడు ఒకసారి.
వంట చేయడం అయిపోయిన తర్వాత అందరం ఉన్నామని ఫోటో సెక్షన్ అయితే పెట్టుకున్నాము.
యో ఇటు రాయను.
నీకు ఇదే ఇదే బయట తప్పైనా
ఆ.
పెట్టండి.
ఆ.
నడిపోయకు నడిపోయకు నిన్ను పెడితే గుండు చేయిస్తాం. నాకు పోయినా కానీ ఏం లేవు.
ఫోటో సెక్షన్ అయితే అయిపోయిందండి. ఇంకా తినడానికి ఇంకా అన్ని రెడీ చేస్తున్నారు. మేము తినే టయానికి ఇంకా కొంతమంది అయితే తినేసి వెళ్ళిపోయారు కూడా. తినేసి అంట్లు అన్ని కడిగేసుకొని ఇంకా మేము బయలుదేరామండి అక్కడి నుంచి.
ఏ ఒక్కుతుంది అది.
మేము 4 ట్రాక్టర్స్లో వెళ్ళామండి టెంపుల్కి. మాకంటే ముందు ఒక ట్రాక్టర్ వెళ్ళిపోయింది, మా వెనకాల ఇంకొకటి వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి మర్రి చెట్టు. ఇప్పుడు మీకు రూట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మేము ఇప్పుడు వర్షాలు పడలేదు కదా, అందుకు మీకు గ్రీనరీగా లేదు. వర్షాలు పడితే మాత్రం సూపర్గా ఉంటుంది అసలు. ఈ టెంపుల్ అయితే మనకు కడప జిల్లాలో ఉంటుందండి. కడప జిల్లా మైదుకూరు మండలం నుంచి మనం వనిపెంట మీదుగా వెళ్ళాలి. మైదుకూరు నుంచి వనిపెంట దాటిన తర్వాత కొత్తపల్లి వస్తుందండి. ఆ కొత్తపల్లి బస్ స్టాండ్ దగ్గర నుంచి లోపలికి మనకు తాండా రూట్ ఉంటుంది. ఆ తాండా రూట్ నుంచి మనం లోపలికి భైరవకోనకి వెళ్తాం. మైదుకూరు నుంచి తాండా దగ్గరికి 17 కిలోమీటర్లు వస్తుంది. అక్కడి నుంచి మనకు మెయిన్ రోడ్ నుంచి లోపలికి అంతా కొండలో వెళ్ళాలండి, 18 కిలోమీటర్లు. ఇప్పుడు మీకు రూట్ చూపిస్తున్నాను కదా, అదంతా మనం 18 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి తాండా నుంచి భైరవ కోనకి 18 కిలోమీటర్లు వస్తుందండి. మొత్తం మనకు మైదుకూరు నుంచి భైరవ కోనకు 35 కిలోమీటర్లు వస్తుంది. ఇంకా రూట్ గురించి కానీ ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. మీరు భైరవ కోనకు ఎప్పుడన్నా వెళ్ళారా? వెళ్ళింటే ఎన్నిసార్లు వెళ్ళారు? మీకు అక్కడ స్టోరీ ఇంకా ఏమైనా తెలుసు నాకు కామెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ కదండి, ఫుల్గా దుమ్ములేసింది. అందరం టవళ్ళు చున్నీలు కప్పుకొని కూర్చున్నాం ట్రాక్టర్లో. మేము టెంపుల్ దగ్గర నుంచి 2:30 కదిలినాము. ఇంటికి వచ్చేసరికి 6 అయింది. మనకు మెయిన్ రోడ్ మీద ఏం లేట్ కాదండి, కొండలో ఉండే రూట్లోనే లేట్ అవుతుంది. ఘాట్ రోడ్ కదా, అంతా మట్టి రోడ్డు కాబట్టి మనకు చాలా లేట్ అవుతుంది. ఇక్కడే మైదుకూరు నుంచి మనకు 35 కిలోమీటర్లే వస్తుంది అనుకుంటాం, కానీ ఈ 18 కిలోమీటర్ల జర్నీని మనకు చాలా లేట్ అవుతుంది. మీకు రూట్ మొత్తం చూపిస్తున్నాను కదండి, ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమన్నా అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామండి.
మేము బయట నుంచి ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్ అను. Okay friends, bye friends. అదిగోండి ఫ్రెండ్స్, అవి ముసుగేసింది ఫ్రెండ్స్. తీసింది అవి ముసుగేసింది.
అట్లా అప్లోడ్ చేస్తా, ఎట్లా మాట్లాడినారు అట్లే.
కోరమావిలా.